ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక యోగి ఆత్మకథ బుక్లో నుంచి రెండు శరీరాలున్న సాధువు అనే అంశం గురించి తెలుసుకుందామండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో, పూర్తిగా చూడండి. యోగానంద గారు అంటున్నారండి ఇక్కడ, నాన్నగారు నన్నెవరూ బలవంతం చేయకుండానే ఇంటికి వస్తానని నేను మాట ఇచ్చేటట్లయితే కాశీ చూసి రావడానికి నన్ను వెళ్ళనిస్తారా అని అడుగుతున్నారండి వాళ్ళ నాన్నగారిని. ప్రమాణాలు ప్రయాణాలు చేయడం అంటే నాకున్న గాఢమైన అభిలాషకు మా నాన్నగారు ఎప్పుడో కానీ అడ్డు చెప్పేవారు కారు. నేను కుర్రవాడిగా ఉన్నప్పుడే అనేక నగరాలు, యాత్రాస్థలాలు చూసి రావడానికి నాకు అనుమతిచ్చేవారు. మామూలుగా ఒకరిద్దరు స్నేహితులు నాకు తోడుగా వచ్చేవారు. మేమందరము మా నాన్నగారు ఇచ్చిన మొదటి తరగతి రైల్వే పాసుల మీద సుఖంగా ప్రయాణాలు చేసేవాళ్ళము. రైల్వే ఉద్యోగిగా ఆయన నిర్వహించే పదవి మా ఇంట్లో ఉన్న దేశ తిమ్మరులకు పూర్తిగా తృప్తికరంగా ఉండేది అని చెప్తున్నారండి ఇక్కడ. నా కోరిక మన్నించే విషయమై తగిన విధముగా ఆలోచిస్తానని నాన్నగారు మాట ఇచ్చారు. ఆ మర్నాడు నన్ను పిలిచారు. బైరేలీ నుంచి కాశీకి వెళ్ళి తిరిగి రావడానికి వీలుగా ఒక రైల్వే ప్యాసు, కొన్ని రూపాయి నోట్లు, రెండు ఉత్తరాలు ఇచ్చారు. కాశీలో కేదార్నాథ్ బాబు అని మా స్నేహితుడు ఉన్నాడన్నాడు. అతనికి ఒక సంగతి తెలపవలసి ఉంది. దురదృష్టవశాత్తు అతని అడ్రస్సు పోయింది. కానీ మా ఇద్దరికీ తెలిసిన స్నేహితులు స్వామి ప్రణవానంద గారని ఆ ఊళ్ళోనే ఉన్నారు. ఆయన ద్వారా నువ్వు ఈ ఉత్తరం అతనికి అందజేయగలవని అనుకుంటున్నాను. ఆ స్వామి నేను ఒకే గురువు గారి శిష్యులం. ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితిని అందుకున్నారు. ఆయన దర్శనం వల్ల నీకు మేలు జరుగుతుంది. ఈ రెండో ఉత్తరం నిన్ను ఆయనకు పరిచయం చేయడానికి పనికి వస్తుంది. ఇదిగో, ఇక నుంచి ఇల్లు విడిచి వెళ్ళిపోవడాలు కుదరవు, గుర్తుంచుకో. అంటే నాన్నగారు అలా అంటుంటే నాన్నగారి కళ్ళు మెరిశాయి, అంటే చెమ్మగిల్లాయి అని అర్థం. నాకుండే పన్నెండేళ్ల వయసుకు సహజమైన ఉత్సాహంతో బయలుదేరాను. కాశీ చేరిన వెంటనే స్వామివారి నివాసానికి వెళ్ళాను. ముందు తలుపు తెరిచి ఉంది. రెండో అంతస్తులో ఉన్న పొడగాటి విశాలమైన గదిలోకి దారి తీశాను. కేవలం అంగవస్త్రం కట్టుకున్న కొంచెం లావుపాటి మనిషి ఒకాయన కొద్దిగా ఎత్తుగా ఉన్న వేదిక మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. ఆయన తల ముడతలు లేని ముఖంగా శుభ్రంగా నున్నగా ఉన్నాయి. ఆయన పెదవుల మీద పరమానందానుభూతిని సూచించే చిరునవ్వు చిందులాడుతూ ఉంది. పరిచయం లేని చోటికి చొరబడ్డానన్న సంకోచం నాలో నుంచి తొలగించడానికి ఆయన ఒక పాత స్నేహితుడిలాగానే పలకరించారు. బాబా ఆనంద్! స్వాగత సూచకమైన ఈ పలకరింపు నిండు గుండెతో పసివాడి గొంతులో నుంచి వెలువడినట్టు ఉంది. నేను వంగి ఆయన పాదాలు పాదాలు స్పృశించాను. ప్రణవానంద స్వామిగారు మీరేనా అండీ? అన్నారు యోగానందగారు. ఆయన తల ఊపారు. నువ్వు భగవతీబాబుగారి కొడుకువా? ఆయన మాటలు నాన్నగారిచ్చిన ఉత్తరాన్ని నా జేబులో నుంచి తీసి ఇచ్చే వ్యవధి లేకుండానే బయటికి వచ్చేశాయి. నేను ఆశ్చర్యపోతూనే ఆ పరిచయం పత్రం ఆయనకు అందించాను. కానీ అది ఇంకా అనవసరమే అనిపించింది. కేదార్నాథ్ బాబుగారి బాబుగారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటాలే నీకోసం. ఈ స్వాములవారు తమ దివ్యదృష్టితో మళ్ళీ నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఆ ఉత్తరం ఒకవైపు ఒకసారి చూసి మా నాన్నగారిని గురించి ఆప్యాయంగా మాట్లాడారు. నేను రెండు పెన్షన్లు అనుభవిస్తున్నాను. నీకు తెలుసా? ఒకటి మీ నాన్నగారి సిఫార్సు వల్ల వచ్చినది. ఒకప్పుడు నేను ఆయన దగ్గర రైల్వే ఆఫీసులో పనిచేశాను. రెండవది పరమేశ్వరానుగ్రహం వల్ల వచ్చినది. ఆయన సేవలో జీవితంలో మానవుడిగా నేను చేయవలసిన పనులన్నీ చిత్తశుద్ధితో పూర్తి చేశాను. ఈ ప్రస్తావన నాకు బొత్తిగా అర్థం కాలేదు. పరమేశ్వరుడు దగ్గరనుంచి మీకు వచ్చేది ఎలాంటి పెన్షనండీ? ఆయన డబ్బేమైనా మీ ఒళ్ళో పడేస్తాడా? ఆయన నవ్వారు. అంటే గాఢమైన ప్రశాంతి అన్నమాట. ఎన్నో సంవత్సరాలు గాఢంగా ధ్యానం చేసినందుకు నేను పొందిన బహుమానం. ఇప్పుడు నేను డబ్బు కోసం ఆశపడను. నాకున్న కొద్దిపాటి భౌతిక అవసరాలు సమృద్ధిగా సమకూరుతున్నాయి. ఈ రెండో పెన్షన్ కున్న ప్రాముఖ్యం నీకు ముందు ముందు తెలుస్తుంది. మా సంభాషణను చటుక్కుమని తుంచేసి స్వామిగారు గంభీరమైన నిశ్చల రూపులుగా మారిపోయారు. ఒక నిగూఢమైన వాతావరణం ఆయన చుట్టూ ఆవరించి వుంది. మొట్టమొదట ఆసక్తికరమైనదేదో గమనించినప్పటి మాదిరిగానే ఆయన కళ్ళు మెరిశాయి. తర్వాత మందగించాయి. ఆయన అంత మితంగా మాట్లాడినందుకు నేను చిన్నబుచ్చుకున్నాను. మా నాన్నగారి స్నేహితుణ్ణి కలుసుకోవడం ఎలాగో అప్పటిదాకా నాకు చెప్పనేలేదు. నాకక్కడ ముళ్ళమీద కూర్చున్నట్టు వుంది. ఇంక ఏం తోచక రవ్వంత విసుగుదలతో మేమిద్దరం మినహా ఖాళీగా వున్న ఆ గదిలో చుట్టూ కలిశాము. ఆయన కూర్చున్న బల్లకింద పావుకోళ్ళు నా కంట పడ్డాయి. చిన్నబాబూ! గాభరా పడకు. నువ్వు చూడదలచినాయన ఒక్క అరగంటలో వచ్చి నిన్ను కలుస్తారు. ఆ యోగి నా మనసులో వున్నది ఇట్టే కనిపెట్టేశారు. ఆ సమయంలో అది ఏమంత ఎక్కువ కష్టమైన, అసాధారణ కార్యం కాదు. మళ్ళీ ఆయన అవగాహనకు అందని మౌనంలోకి వెళ్ళిపోయారు. ముప్పై నిమిషాలు గడిచాయి అన్న సంగతి నా వాచీ తెలిపేసరికి స్వామివారు లేచారు. కేదార్నాథ్ బాబుగారు గుమ్మం దగ్గరికి వస్తున్నారనుకుంటాను అన్నారాయన. ఎవరో మేడమెట్లెక్కి వస్తూ చప్పుడు వినిపించింది. అప్పుడు నాలో నమ్మజాలనంత ఆశ్చర్యము పెల్లుబికింది. నా ఆలోచనలు గందరగోళంగా పరుగులు తీశాయి. కబురు చెప్పడానికి ఎవరినీ పంపించకుండానే నాన్నగారి స్నేహితుణ్ణి ఇక్కడికి పిలిపించడం ఎలా వీలైంది? నేను వచ్చినప్పట్నుంచీ ఇప్పటిదాకా ఈ స్వాములవారు నాతో తప్ప మరెవ్వరితోనూ మాట్లాడలేదే? ఇక నేను మంచీ మర్యాద చూడకుండా గదిలోంచి వచ్చేటట్లు వచ్చేసి మెట్లు దిగాను. సగం మెట్లు దిగేసరికి సన్నగా, చామనఛాయగా, మధ్య తరహా ఎత్తు వున్న ఒకాయన్ని కలిశాను. ఆయన తొందర్లో వున్నట్టున్నారు. కేదార్నాథ్ బాబుగారు మీరేనా? నా గొంతులో ఉద్రేకం నిండింది. అవును. నువ్వు భగవతీబాబుగారి కొడుకువి కదూ? నన్ను కలుసుకోవడానికి ఇక్కడ కాసుకుని వున్నావు కదూ? స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వారాయన. ఏమండీ మీరిక్కడికి రావడం ఎలా జరిగింది?
చెప్పశక్యం కాని విధంగా ఆయన అప్పుడు అక్కడ ఉండడంతో నాకు మతి పోయినట్టయింది. విస్మయం కలిగింది. ఇవాళ అన్నీ విచిత్రంగానే జరుగుతున్నాయి. దాదాపు ఒక గంట కిందట నేను గంగాస్నానం పూర్తి చేసుకునే సమయానికి ప్రణవానంద స్వామిగారు నా దగ్గరకు వచ్చారు. ఆ సమయంలో నేను ఇక్కడున్నట్టు ఆయనకు ఎలా తెలిసిందో నాకు తెలియదు. భగవతీబాబుగారబ్బాయి మీకోసం మా ఇంట్లో ఎదురు చూస్తున్నాడు. మీరు నాతో వస్తారా? అన్నారు. నేను సంతోషంగా సరేనన్నాను. మేమిద్దరమూ చేయి చేయి పట్టుకుని వస్తూ ఉండగా పావుకోళ్ళతో నడుస్తున్న ఆ స్వామివారు ఈ గట్టిగా గట్టి బూట్లతో నడిచే నాకన్నా చురుగ్గా ముందుకు సాగడం ఆశ్చర్యం కలిగింది. మా ఇల్లు చేరుకోవడానికి మీకు ఎంతసేపు పడుతుంది? అంటూ చటుక్కున ఆగి అడిగారు నన్ను ప్రణవానందులు. సుమారు అరగంట అన్నాను. నాకిప్పుడు వేరే పని ఉంది. అప్పుడాయన చూసే చూపులో మర్మం నాకు అర్థం కాలేదు. మిమ్మల్ని విడిచి నేను వెళ్ళాలి. మీరు వచ్చి నన్ను ఇంట్లో కలుసుకోవచ్చు. భగవతీబాబుగారబ్బాయి నేను అక్కడ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము. అలా కాదు. నేను అని నేను అడ్డు చెప్పేలోగానే ఆయన టకటకా దూసుకు వెళ్ళిపోయి గుంపులో మాయమైపోయారు. నేను వీలైనంత తొందరగానే ఇక్కడికి నడిచి వచ్చాను. ఈయన ఈయన ఇచ్చిన వివరణతో నాలో ఆశ్చర్యం రెట్టింపయింది. ఈ స్వామీజీ మీకు ఎంతకాలం నుంచి తెలుసునని అడిగారు. కిందటేడు కొన్నిసార్లు కలుసుకున్నాను. కానీ ఈ మధ్య కలవలేదు. మళ్ళీ ఇవాల్టికి స్నానాల రేవులో కలుసుకున్నందుకు సంతోషించాను. నా చెవుల్ని నమ్మలేకపోతున్నాను. నాకుగాని మతిపోతుందా? మీకు ఆయన కలలో కనిపించారా? లేకపోతే యథార్థంగా ఆయనను చూసి, ఆయన చేయి పట్టుకుని, ఆయన అడుగుల చప్పుడు విన్నారా? నువ్వు అడగ నువ్వు అడగదలుచుకున్నదేమిటో నాకు అర్థం కావడం లేదు. కోపంతో ఆయన ముఖం జేవురించింది. నీతో అబద్ధమేమీ చెప్పడం లేదు. నువ్విక్కడ నాకోసం కాసుకొని ఉన్నావన్న సంగతి స్వామీజీ వల్ల తెలుసుకోగలిగానని అర్థమవడం లేదు. అదేమిటి? ఆయన ఆ ప్రణవానంద స్వామిగారు సుమారు ఒక గంట కిందట నేను ఇక్కడికి వచ్చినప్పట్నుంచి నా కళ్ళ ముందు నుంచి కదలలేదు అంటూ మొత్తం కథంతా ఆయనకు బడబడా చెప్పేశాను. స్వామీజీకి నాకు జరిగిన సంభాషణ కూడా చెప్పాను. ఆయన కళ్ళు ఆశ్చర్యంతో పూర్తిగా విప్పారాయి. మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉంటున్నామా? కలగంటున్నామా? నా జీవితంలో ఇలాంటి అద్భుతం చూస్తానని నేను ఊహించనే లేదు. ఈ స్వామి వట్టి మాటలు మానేసి మనిషే అనుకున్నాను. ఈయన అదనంగా మరో శరీరం సృష్టించుకుని దాంతో పనులు చేసుకుంటారని ఇప్పుడు తెలుస్తుంది. మేమిద్దరం కలిసి ఆ స్వాములవారి గదిలోకి ప్రవేశించాము. ఆయన బల్ల కింద ఉన్న పా పావుకోళ్ళ వైపు చూపించారు కేదార్నాథ్ బాబు. ఇవిగో స్నానాల రేవులో ఈ పాముకోళ్లే వేసుకున్నారాయన అంటూ గుసగుసలాడారు. ఇప్పుడు కనిపిస్తున్నట్టే అంగవస్త్రం కట్టుకుని ఉన్నారు. వచ్చి నాయన తమ ముందు మోకరిల్లుతూ ఉండగా స్వాములవారు ప్రశ్నార్థకమైన చిరునవ్వుతో నా వైపు తిరిగారు. ఇదంతా చూసి ఆశ్చర్యపోతావెందుకు? ఈ దృశ్యమాన ప్రపంచంలో ఉన్న సూక్ష్మమైన ఏకత్వం నిజమైన యోగుల ముందు దాగలేదు. నేను ఈ క్షణంలోనే దూరంగా కలకత్తాలో ఉన్న నా శిష్యుల్ని కలుసుకొని వాళ్ళతో మాట్లాడగలను. ఆ విధంగా వాళ్ళు సంకల్పం మాత్రం చేత స్థూల పదార్థాల వల్ల కలిగే ప్రతి అవరోధాల్ని అధిగమించగలరు. ఈ స్వాముల వారు తమకు గల దూరదర్శన, దూరశ్రవణ శక్తుల గురించి నాకు తెలియజెప్పడం నా కిశోర హృదయంలో ఆధ్యాత్మిక ఉద్దీపన కలిగించడానికి చేసిన ప్రయత్నమే కావచ్చు. కానీ దాంతో నాలో ఉత్సాహం కలగడానికి బదులు భక్తిభావంతో కూడిన భయమే అనుభూతమవుతుంది. భగవంతుడి కోసం నేను సాగించే అన్వేషణ శ్రీ యుక్తేశ్వర్ గారు, అప్పటికింకా నేను ఆయన్ని కలుసుకోనే లేదు, అనే ఒకానొక గురువు దగ్గర కొనసాగించాలన్నది దైవ నిర్ణయమై ఉన్నందువల్ల ప్రణవానంద గారిని గురువుగా స్వీకరించడానికి నాలో సుముఖత కలగలేదు. నాకు ఎదురుగా ఉన్న ఆయన అసలైన ప్రణవానంద గారా లేకపోతే ఆయన ప్రతిరూపమా అని ఆలోచిస్తూ సంశయాత్మకంగా ఆయన వైపు చూశాను. ఆత్మోద్దీపన కలిగించే తమ చూపును నాపై ప్రసరింపజేయటం ద్వారా తమ గురుదేవుల గురించి ఉత్తేజపరిచే కొన్ని మాటలు చెప్పడం ద్వారా ఆ స్వామివారు నాలో చెలరేగిన గందరగోళాన్ని తొలగించే ప్రయత్నం చేశారు. నేను ఎరిగిన వాళ్ళందరిలోకి లాహిరి మహాశయులు చాలా గొప్ప యోగి. మానవరూపం ధరించిన దేవుడాయన. తమ సంకల్పమాత్రం చేత ఒక శిష్యుడే అదనంగా మరో మానవ శరీరాన్ని సృష్టించుకోగలిగినప్పుడు ఆయన గురువుగారికి సాధ్యం కాని మహిమలంటూ ఏముంటాయి అని అనుకున్నాను. గురువుల సహాయం ఎంత అమూల్యమైనదో చెప్తాను విను. నేను ప్రతిరోజూ రాత్రి మరో శిష్యుడితో పాటు ఎనిమిది గంటల సేపు ధ్యానం చేస్తూ ఉండేవాడిని.
పగటిపూట మేము రైల్వే ఆఫీసులో పనిచేయవలసి ఉండేది. ఆ గుమాస్తా పనులు చేయడానికి నాకు ఇబ్బందిగా అనిపించి నా మొత్తం కాలం భగవంతుడికే వినియోగించాలని కోరుకున్నాను. ఎనిమిదేళ్ల పాటు పట్టుదలగా రాత్రిపూట సగం కాలమంతా ధ్యానం చేసేవాణ్ణి. నాకు అద్భుతమైన ఫలితాలు కనిపించాయి. బ్రహ్మాండమైన ఆధ్యాత్మికానుభూతులు నా మనస్సును ప్రకాశింపజేశాయి. అయితే నాకు ఆ అనంతుడికి మధ్య ఎప్పుడూ ఒక చిన్న తెర అడ్డు ఉండేది. మనిషికి మించిన లక్ష్యశుద్ధితో సాధన చేసినప్పటికీ కూడా పరమాత్మలో తిరుగులేని విధముగా చివరికి ఐక్యమయ్యే అవకాశం నాకు లభించినట్టు కనిపించింది. ఒకనాటి సాయంత్రము లాహిరి మహాశయుల దర్శనానికి వెళ్ళి ఆయన దివ్య సహాయం కోసం అర్థించాను. రాత్రి తెల్లవార్లు నేను ఆయన్ని బతిమాలుతూనే అలా బతిమాలుతూనే ఉన్నాను. గురుదేవా, నాలో ఉన్న ఆధ్యాత్మికమైన వేదన ఎంత తీవ్రంగా ఉందంటే ఆ పరమాత్మను ముఖాముఖిగా కలుసుకోలేకపోతే ఈ జీవితం భరించలేను. నేనేం చేయగలను? నువ్వు ఇంకా గాఢంగా ధ్యానం చేయాలి. గురురూప దేవదేవా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా ఎదురుగా భౌతిక రూపంలో సాక్షాత్కరించిన మిమ్మల్ని చూడగలుగుతున్నాను. కానీ మిమ్మల్ని అవధులు లేని మీ విశ్వరూపంలో చూడగలిగే అంటే దర్శించగలిగేటట్టు నన్ను ఆశీర్వదించండి. లాహిరి మహాశయులు ఆశీర్వాద ముద్రతో చేయి చాపారు. ఇప్పుడింకా వెళ్ళి ధ్యానం చేయి. నీ గురించి బ్రహ్మకు మనవి చేశాను. అప్పుడు నాకు చెప్పలేనంత ఉద్దీపన కలిగింది. ఇంటికి తిరిగి వెళ్ళాను. ఆ రోజు రాత్రి ధ్యానావస్థలో తపించిపోయే నా జీవిత లక్ష్యాన్ని సాధించాను. ఇప్పుడు నిరంతరాయంగా నా ఆధ్యాత్మిక భరణాన్ని అనుభవిస్తున్నాను. ఆనాటి నుంచి మరెన్నడూ ఆనందమయుడైన ఆ సృష్టికర్త ఏ మాయావరణం మాటున నాకు కనుమరుగు కాలేదు. ప్రణవానంద గారి ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నది. పారలౌకిక ప్రశాంతి నా హృదయంలోకి ప్రవేశించింది. నాలోని భయం పలా పలాయనం చేసింది. ప్రణవానంద గారు మరో రహస్యం చెప్పారు నాకు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఒకసారి లాహిరి మహాశయుల దగ్గరికి వెళ్ళాను. నాకు అనంతమైన వరం ప్రశాసి ప్రసాదించినందుకు ఆయనకు నేను ధన్యవాదాలు చెప్పడానికి ప్రయత్నించాను. అప్పుడు ఆయన ఆయనతో మరో విషయం ప్రస్తావించాను. గురుదేవా, నేనింక ఆఫీసులో పని చేయలేను. దయ ఉంచి నన్ను ఈ చెర నుంచి విడుదల చేయండి. బ్రహ్మదేవుడు నన్ను ఎడతెరిపి లేకుండా మత్తులో ఉంచుతున్నాడు. మీ కంపెనీ నుంచి పెన్షన్ కు దరఖాస్తు పెట్టు. నా ఉద్యోగ జీవితంలో ఇంత త్వరగా పెన్షన్ కు దరఖాస్తు పెట్టడానికి కారణం ఏమని చెప్పను? నీకు అది ఏది అనిపిస్తే అది. ఆ మర్నాడు నేను దరఖాస్తు పెట్టాను. సర్వీసు పూర్తి కాకముందే ఉద్యోగంలోంచి విరమిస్తానంటూ పెన్షన్ కు కోరడానికి కారణాలడిగారు డాక్టరు. పని చేస్తుంటే నా వెన్నులో నన్ను వివశుణ్ణి చేసే సంచలనం పుడుతుంది. అది నా శరీరం అంతటా వ్యాపించి నా విధులు నేను నిర్వర్తించుకోవడానికి అనర్హుడిని చేస్తుంది. అలా అన్న మీదట ఆ డాక్టరిక నన్నేమీ అడక్కుండా నా పెన్షన్ ను మంజూరు చేయవలసిందిగా గట్టిగా సిఫార్సు చేశాడు. అది త్వరలోనే వచ్చింది. నాకు తెలుసు. లాహిరి మహాశయుల దివ్య సంకల్పం ఆ డాక్టరు ద్వారానూ, మీ నాన్నగారి గారితోనూ సహా రైల్వే అధికారుల ద్వారానూ బాగా పనిచేసింది. దాంతో వాళ్ళంతట వాళ్ళు మహాగురువు ఆధ్యాత్మిక ఆదేశాన్ని శిరసావహించి ఆ ప్రేమమయుడైన భగవంతునితో నేను అవిచ్ఛిన్నమైన సాంగత్యం అనుభవించడానికి వీలుగా నన్ను విముక్తుణ్ణి చేసి స్వేచ్ఛా జీవితం ప్రసాదించారు. ఈ అసాధారణ విషయం వెల్లడించిన తర్వాత ప్రణవానంద స్వామి గారు చాలాసేపు మామూలు అలవాటు ప్రకారం మౌనంలో ఉండిపోయారు. నేను సెలవు తీసుకుంటూ ఆయన పాదాలు గౌరవపూర్వకంగా స్పృశించినప్పుడు నన్నిలా ఆశీర్వదించారు. నీ జీవితం భౌతిక సుఖాల్ని విడిచిపెట్టి యోగ సాధన మార్గంలో సాగుతుంది. నిన్ను మళ్ళీ ఒకసారి మీ నాన్నగారితో చూస్తాను. తర్వాత కొన్నేళ్లకు ఈ జోస్యాలు ఫలించాయి. Okay friends.
Thank you very much. Please like చేయండి, షేర్ చేయండి.